హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గోరుచిక్కుళ్ళు ఎండు చేపల పులుసు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం గోరుచిక్కుళ్ళతో ఎప్పుడు ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఎండు చేపలేసి పులుసు చేసుకున్నారంటే మనకు తినటానికి చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ఈ గోరుచిక్కులను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలను ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ వాటర్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత వీటిని ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ చిక్కుడుకాయ ముక్కలని ఈ గిన్నెలో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి ఈ చిక్కుడుకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. చూసారు కదా, చిక్కుడుకాయ ముక్కలు అనేది ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ కర్రీలోకి నేను ఒక రెండు ఆనియన్స్, తర్వాత ఒక రెండు టమోటాలు తీసుకున్నానండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ చింతపండుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని వంపేద్దాం. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి చింతపండుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, ఎండు చేపలు వీటిని ఇలా నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఇలా గిన్నెలో పెట్టుకోవాలి. చూసారు కదండి ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది హీటెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ టమాటాలు మగ్గనిద్దామండి. చూసారు కదా, టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఎండు చేపల్ని ఈ నూనెలో వేసుకుందాం. ఇవి కొంచెం కలిపి దీంట్లో కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఈ చేపల్ని ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే ఈ చేపలు నీసు వాసన అంతా పోతుంది. చూసారు కదా, మనకి ఎండు చేపలు అనేది బాగా మగ్గాయి. ఇప్పుడు మనం దీంట్లో నానబెట్టుకున్న చింతపండు గుజ్జును పోసుకుందాం. తర్వాత మిగిలిన చింతపండు గుజ్జులు కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిపి మరొకసారి పోసుకుందామండి. ఇప్పుడు ఇది పుల్లగా ఉంటుంది కదా, అందుకని చెప్పి దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. నేను దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసానండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపి ఒకసారి ఉప్పు కారం మొత్తం చూసుకోండి. అన్నీ సరిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఈ పులుసులో వేసేసుకుందాం. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపి మూత పెట్టుకొని పులుసు దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఇంకా పులుసు దగ్గర పడలేదు, ఇంకొంచెం ఉడకాలండి కర్రీ. మరొకసారి మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాం.
చూసారు కదా, కర్రీ అనేది ఉడికిపోయిందండి. పులుసు కూడా గట్టిగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుళ్ళు ఎండు చేపల కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.